అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఇవాల్టి మన అంశం హిందూ ధర్మ గ్రంథాలలో కలియుగంని అత్యంత భయానకంగా అభివర్ణించారు. కలియుగం అనేది ఒక కారాగారం వంటిదని, పూర్వజన్మలో తమ పాప ఫలితములను అనుభవించుటకు కలియుగంలో జన్మిస్తారని తెలపబడింది. కలియుగంలో దుఃఖం అనేది లేకుండా పరిపూర్ణ ఆనందంగా ఉన్నటువంటి ఒక్క మానవుడు కూడా మనకి కనిపించడు. కానీ ఈ రోజులు రాబోయే కలియుగ అంతిమ రోజులను పోల్చి చూస్తే కనుక ఇప్పుడున్న పరిస్థితులు వంద రెట్లు నయమని అనిపిస్తోంది. రాబోయే రోజుల్లో అంత భయానకంగా ఉంటాయి. మరి శ్రీకృష్ణుడు మహాభారత కాలంలో రాబోయే కలియుగం ఎలా ఉండబోతుందో పూసగుర్చినట్లు వివరించారు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత పాండవులు తిరిగి హస్తినాపురంని హస్తగతం చేసుకున్నారు. పాండవులందరికీ ఈ కలియుగ కలికాలం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనే కోరిక కలిగింది. ధర్మరాజు లేని సమయంలో భీమ, అర్జున, నకుల, సహదేవులు తమ సందేహాలను తీర్చుకోవటానికి శ్రీకృష్ణ భగవానుని దగ్గరికి వెళ్ళారు. వారి సందేహాలను విని కృష్ణుడు నవ్వుతూ నాలుగు దిక్కుల్లో నాలుగు బాణాలను సంధించాడు. పాండవులందరినీ తలోవైపు వెళ్ళి ఆ బాణాలను తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. వాళ్ళు అలానే బాణాలను వెతుక్కుంటూ అడవిలోకి నలుగురు నాలుగు దిక్కులుగా వెళ్ళారు. మొదట అర్జునుడు ఓ బాణాన్ని వెతికాడు. అందులోనే అంతలోనే అర్జునుడికి వెనుక నుండి ఓ మధురమైన సంగీతంతో గానం వినిపించింది. అటు తిరిగి చూడగా ఒక కోయిల మధురంగా పాడుతూ జీవించి ఉన్న కుందేలును పొడిచి పొడిచి తింటూ కనిపించింది. అర్జునుడు, ఏమిటి ఈ వింత దృశ్యం? సాక్షాత్తు సరస్వతీదేవి పులకించేలా గానామృతాన్ని వినిపిస్తున్న ఆ కోయిల ఇంత వికృత చేష్టను ఎలా చేయగలుగుతుంది అని తన సందేహాన్ని శ్రీకృష్ణుడి వారికి అడిగారు. శ్రీకృష్ణుడు అప్పుడు కలియుగంలో సరస్వతీదేవిని మెప్పించి విజ్ఞానపు గనులుగా మారిన పండితులు, విద్వాంసులు, తెలివిపరులు తమ జ్ఞానాన్ని లోకహితం కోసం వినియోగించకపోగా అమాయక ప్రజలను, చదువురాని పేదవారిని మాయమాటలతో బురిడీ కొట్టించి దోచుకోవటానికి ఉపయోగిస్తారు. రాబందుల్లా వారిని పీక్కు తింటారు. అమాయక భక్త ప్రజల భక్తి అనే బలహీనతను ఆసరాగా తీసుకొని వారిని మోసం చేస్తూ ఉన్నవారిని ఎందరో బాబాలను మనం చూస్తూనే ఉన్నాం. కరోనా వంటి భయంకరమైన సమయంలో తమ కళ్ళ ముందే పేదవారు ఉన్నవారిని తేడా లేకుండా శవాలను చూడ్డానికి కూడా పైసలు దండుకునే డాక్టర్ల ఉదంతాలను రోజూ కల్లారా చూశాము. డబ్బు కోసం కక్కుర్తిపడి లంచగొండులుగా మారే అధికారులను చూస్తున్నాం. నిజమైన సాధు సన్యాసులు వేల సంఖ్యలో ఉన్న ఏ ఒక్కరో ఇద్దరో నిజాయితీగా మిగిలిపోయారు. అలాగే భీముడు కూడా ఒక బాణాన్ని వెతికాడు. ఆ బాణం దొరికిన దగ్గర ఐదు ఐదు బావులు కనిపించాయి. ఆశ్చర్యం ఏమిటి అంటే చుట్టూ ఉన్న నాలుగు బావులు నీళ్లతో ఉంటే మధ్యలో ఉన్న బావి మాత్రం చుక్క నీరు లేకుండా ఎండిపోయి ఉంది. ఏంటి విడ్డూరం అని భీముడు శ్రీకృష్ణ భగవానుడిని అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు కలియుగంలో ఉన్నవారు ఉన్నవాడే మరింత ఉన్న ధనవంతుడిగా మారతాడు, లేనివాడు మరింత దరిద్రంలోకి దిగజారిపోతారు. ఉన్నవాడు తమ గొప్పలను చూపించుకోవటానికి పెళ్ళిళ్ళని ఉత్సవాలని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటే అదే ఆకలితో అలమటిస్తున్న భిక్షగాడికి దేహి అని చేయి చాచిన అతని గుండెలు కరగవు. ఒక్క రూపాయి కూడా దానం ఇవ్వటానికి అతని మనస్సు అంగీకరించదు. అందుకే చుట్టూ ఉన్న బావులు పొంగి పొర్లుతున్న మధ్యలో బావి మాత్రం ఎండిపోయింది. భారత సంపదలు డెబ్బై మూడు శాతం ధనం పది శాతం సంపన్నుల దగ్గర ఉండగా మిగతా తొంభై శాతం జనాల దగ్గర కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే ఉందని ఇటీవల సర్వేలు చెప్తున్న నిజం. ఇందుకే ప్రత్యక్ష సాక్ష్యం. నకులునికి బాణం దొరికిన చోట ఒక ఆవు ఒక దూడపై అతి ప్రేమను చూపిస్తూ నాలుకతో నాకుతూ ఉందంట. అది ఎంత ప్రేమతో ఆవు దూడను నిమురుతుంది అంటే ఆ దెబ్బకు ఆ లేగదూడకు గాయాలయ్యి రక్తం కారుతూ ఉందట. ఏమిటి విపరీతమైన ప్రేమ అని నకులుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడగ్గా అప్పుడు శ్రీకృష్ణుడు సమాధానం చెబుతూ, రాను రాను తల్లిదండ్రుల పిల్లలపై ఎంత ప్రేమ కురిపిస్తారటే వాళ్ళ అతి గారాబం కారణంగా ఆ పిల్లల అభివృద్ధి ఆగిపోతుంది. సోమరిపోతులుగా తయారయ్యి భూమికి భారమైపోతారు. తల్లిదండ్రుల ఆస్తులతో జలసాలు చేస్తూ ఎందుకు పనికిరాని వారిగా ఆ పిల్లలు మిగిలిపోతారు. ఎవరైనా ఓ సాధువు కనిపిస్తే క్యూలు కట్టి మరీ దర్శనాలు చేసుకునే తల్లిదండ్రులు అదే తన కొడుకు సాధువుగా మారితే మాత్రం వీడేంటి ఇలా తయారయ్యాడని బాధపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అని పోరాడే సమయంలో వివాహాలు చేసి కుటుంబం అనే బంధంలోని వాళ్ళ కలలను అన్నీ కుప్పకూల్చేస్తారు. ఇందుకు కారణం వెంటనే పెళ్లి చేయకపోతే వాడు ఎవరినైనా ఇంటికి తీసుకొచ్చేస్తాడేమోనన్న భయం మొదలవుతుంది. శ్రీకృష్ణుడు నకులుడికి జీవిత సత్యాన్ని బోధిస్తూ కొడుకుపై తల్లిదండ్రులకు ఎలాంటి హక్కు ఉండదు అని, అతని భార్యకే ఉంటుంది అని, అలాగే కూతురిపై ఆమె భర్తకు మాత్రమే హక్కు ఉంటుందని తెలిపారు. మన శరీరంపై చావుకు హక్కు ఉంటుందని, ఆత్మపై ఆ పరమాత్ముడికి మాత్రమే హక్కు ఉంటుందని చెప్పాడు. సహదేవుడు తనకు బాణం దొరికిన చోట ఓ పెద్ద పర్వతం నుండి బండరాయి దొర్లుకుంటూ కింద పడి ఉండడం చూశాడు. ఆ బండరాయి బరువుకు వేగానికి అడ్డు వచ్చిన పెద్ద పెద్ద వృక్షాలన్నీ కుప్పకూలిపోతున్నాయి. కానీ ఓ చిన్న మొక్క దగ్గరకు రాగానే ఆ బండరాయి తనంతట తానే ఆగిపోయింది. ఆశ్చర్యమేసింది. అంతటి పెద్ద పెద్ద వృక్షాలకు సాధ్యం కాని పని ఆ చిన్న మొక్కకు ఎలా సాధ్యమయ్యింది? ఏంటి మాయ అని శ్రీకృష్ణుణ్ణి అడిగాడు సహదేవుడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సమాధానంగా, కలియుగంలో మానవుడు విచక్షతను కోల్పోయి తన పతనాన్ని తానే కారణమవుతాడు. మహావృక్షాల వంటి అతడి అతిగా అధికార బలం, ధన బలం ఇవేమీ అతని పతనాన్ని ఆపలేవు. కానీ చిన్న మొక్క వంటి భగవంతుని నామస్మరణ మానవుని వినాశనం కాకుండా ఎల్లప్పుడూ కాపాడుతుంది. కలియుగం ఎలా అంతమవుతుందో శ్రీమద్భాగవత పురాణాల్లో కళ్ళకు కట్టినట్లు చెప్పబడింది. కలియుగానంతరం ఎవరైతే అధర్మాన్ని పాటిస్తారో, జాలి దయ అనేవి అనుమాత్రం కూడా లేకుండా ఎవరైతే అమాయకుల్ని పీడించుకు తింటారో వాళ్ళు మాత్రమే సుఖంగా ఉంటారు. భగవంతుని నమ్మి వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయి నాస్తికుల సంఖ్య పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తుంది. మానవుని సగటు జీవితకాలం ఇరవై సంవత్సరాలకే పడిపోతుంది. ఇప్పటికే వంద సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల కాలానికి పడిపోయింది మానవుని జీవితకాలం. పదహారేళ్లకే జుట్టు తెల్లబడిపోతుంది. ఎత్తు గణనీయంగా తగ్గిపోయి మరగుజ్జులుగా మారుతారు. చిన్న చిన్న కారణాలకు కూడా ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు. పది రూపాయల కోసం గొడవపడి ఒక వ్యక్తిని చంపేసిన ఘటన మనం ఈ మధ్యనే వినడం జరిగింది. కామ, క్రోధ, మద మాత్సర్యంలో మనుషులను బానిసలుగా చేసుకొని సర్కస్సుల్లో ఆడించినట్లు ఆడిస్తాయి. మనుషులతో నేను అనే స్వార్థం పెరిగిపోతుంది. తను సుఖంగా ఉండడానికి ఆఖరికి కుటుంబ సభ్యులను, కన్న తల్లిదండ్రులను కూడా చంపడానికి మానవుడు వెనకాడని పరిస్థితులు వస్తాయి. భార్యాభర్తలు, తల్లి తండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెలు వంటి బంధాలన్నీ చరిత్రగానే మిగిలిపోనున్నాయి. మానభంగాలు, పేకాట, బెట్టింగ్స్, వ్యభిచారం ఇవన్నీ సర్వసాధారణమైపోతాయి. ఇప్పటికే ఇవి రోజుకు పెరుగుతూ ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు సమాజం మంచివారుగా చెడ్డవారుగా విడిపోయింది. కానీ కలియుగాంతంలో భూతద్దంతో వెతికిన మంచివాడు ఒక్కడు కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. కలియుగాంతంలో మనుషులందరూ వింత వింత రోగాల బారిన పడి కురూపులుగా మారిపోతారు. ఇప్పటికే రోజుకో వైరస్ పేరుతో కోట్లాది మంది జనాలు మరణిస్తూ ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే గంజాయి మనంలో తులసి మొక్కల్లా కొందరు మాత్రం భక్తి భావాలను విడవక నిత్యం దేవుని అంతఃకరణ శుద్ధితో ఆరాధిస్తూ కలిఘోరం దరిచేరనీయకుండా గడుపుతారు. ఆహారం దొరక్క జనాలు ఆకలితో అల్లాడిపోతారు. వర్షాలు పడక భూమిలో నీరు ఇంకిపోతాది. తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా లేని దయనీయమైన పరిస్థితి దాపరిస్తుంది. చెరువులు, నదులు ఎండిపోతాయి. నీలి రంగులో అందంగా కనిపించే ఆకాశం విపరీతంగా పెరిగే కాలుష్యం కారణంగా నలుపు రంగులోకి మారిపోతుంది. కరువు కాటకాలు సంభవిస్తాయి. జనాల్లో భక్తి భావం తగ్గిపోతుంది. గుడులన్నీ పాడుబడిపోతాయి. భక్తి భావన అంతమవడంతో నెగిటివిటీ నకారాత్మకంగా విపరీతంగా పెరిగిపోతుంది. డబ్బు రాజ్యమేలుతుంది. పదిహేనేళ్ళు నిండగుండానే అమ్మాయిలు గర్భవతులవుతారు. కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచాక గంగానది శాశ్వతంగా ఎండిపోతుంది. దేవతలందరూ ఈ పాపాన్ని చూడలేక వారి లోకాలకు వెళ్ళిపోతారు. భూమి మీద భూమి మొత్తం బంజరు భూమిగా మారి పంటలు పండవు, చెట్లకు ఫలాలు కాయవు, పుష్పించే మొక్కలు పుష్పించవు, గోమాతలు పాలు ఇవ్వడం ఆపేస్తాయి. మానవత్వం మంటగలిసిపోతుంది, అపరాధం విపరీతంగా పెరిగిపోతుంది. మనిషి మరియు జంతువుల మధ్య తేడా ఉండదు. మనిషి తోటి మనుషులను తినడం మొదలుపెట్టి ఆది మానవుడిగా మారిపోతాడు. ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోయి ఆ వేడిని తట్టుకోలేక పిట్టల్లా నేలరాలిపోతారు. విష్ణు పురాణంలో, కల్కి పురాణంలో మహావిష్ణువు తన చివరి అవతారం కల్కి రూపంలో సంబలా సంభాలా నగరం నుండి వస్తాడని రాసి ఉంది. సంభాలా నగరంలో నివసిస్తున్న విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడికి కల్కి జన్మిస్తాడట. వీరఖడ్గం ధరించి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ దోపిడీ దొంగల్లా మారిన అందరి నాయకులను సంహరించి సత్యయుగాన్ని స్థాపిస్తాడట. కల్పి కల్కి భగవానుడికి అమరత్వాన్ని పొందిన ఇప్పటికీ జీవించి ఉన్న పరశురాముడే గురువుగా ఉంటాడట. కలియుగాంతంలో ఎడతెరపు లేకుండా వర్షాలు కురిసి భూమి మొత్తం నీటితో మునిగిపోతుంది. నీటిని మునిగిన సమస్త ప్రాణులు అంతరించిపోతాయి. ఎవరైతే కలియుగాంతంలో కూడా కామక్రోధ మద వాత్సల్యాలను దరిచేరనీయకుండా భగవంతుని భక్తిలో లీనమై సన్మార్గంలో జీవితాన్ని గడుపుతారో వారు మాత్రమే సత్యయుగంలోకి ప్రవేశిస్తారట. అందుకే మన పెద్దలు ఏ చిన్న అవకాశం దొరికినా దేవుని పూజా కార్యక్రమాలు, యజ్ఞ యాగాదులు చేసేవారు. కలియుగ ప్రభావం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే దేవుని సాన్నిహిత్యం ఒక్కటే మార్గమని మన పురాణాలు చెబుతున్నాయి. jai sree krishna.